Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి రాగి ముద్ద పన్నీర్ కాజు కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా సో అప్పుడప్పుడు ఇలా వెజ్ కూడా వెరైటీస్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టమ్మీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్పూన్ బటర్ అలానే ఒక స్పూన్ గీ వేసాను కళాయిలో. సో గీ హీట్ అయిన తర్వాత మనం ఇందులో చిన్నగా అదే కాజు వేసుకోవాలి. ముక్కలు చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవచ్చు, లేదా అలాగైనా వేసేసుకోవచ్చు. నేను ముక్కల కింద చేసి ఫ్రై చేస్తున్నాను. సో వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి కాజుని. చూడండి అయిపోయింది కదా. సో ఇప్పుడు తీసేద్దాం, పక్కకు పెట్టేసుకుందాం. పన్నీర్ను కూడా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ కొంతమంది ఫ్రై చేయకుండా వేస్తారు, అదొక టేస్ట్ ఉంటుంది. సో ఫ్రై చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. సో నేను ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు. సో ఫ్రై చేసేసి పన్నీర్ని కూడా పక్కకి తీసేసుకుందాం. సో లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, లో టు మీడియం అది అడ్జస్ట్ చేసుకుంటూ. సో ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. సో మనకి కర్రీ చేసుకోవడానికి గ్రేవీ కోసం మసాలా ప్రిపరేషన్ ఇదంతా కూడా. సో మళ్ళీ కొంచెం బటర్ వేసుకుందాం ఇందులో. సో బటర్ వేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు 2 ముక్కల కింద చేసి వేసుకోవాలి. అలానే చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 3 లవంగాలు వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక మీడియం సైజు ఒక 3 ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా గ్రేవీ కోసం. సో కొంచెం ఒకసారి 2-3 సార్లు కలిపేసుకున్న తర్వాత మనం టొమాటోలు అండి బాగా పండినవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. సో నేను ఒక 3 టొమాటోలు పొడవు ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నా. సో వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది చేసి పెట్టుకుంటే చాలా వెజ్ కర్రీస్ వెరైటీగా వండుకోవచ్చు. అలానే అల్లం 1 ఇంచు అల్లం, అలానే ఉన్న 7 నుంచి 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాట్ వాటర్లో నానబెట్టిన కాజు, నువ్వులు, గసాలు ఇవి. సో ఇవి కూడా వేసేసుకుందాం. దీనివల్ల గ్రేవీ థిక్నెస్ వస్తుంది. సో ఇవి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసేసుకుని సో కలిపేసుకుని వాటర్ కంప్లీట్గా అయిపోయేంత వరకు మనం ఆనియన్స్ని కుక్ చేసుకోవాలి. ఈ బటర్లో కుక్ అవడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది, ఫ్లేవరు కర్రీకి. సో ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. చూడండి వాటర్ అయిపోయింది కదా. వీటిని కంప్లీట్గా చల్లార పెట్టేసుకున్నాక అప్పుడు మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ కింద. సో ఫ్యాన్ కిందకి తీసుకెళ్ళి చల్లార పెట్టేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత అనదర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. సో నేను మిక్సీ పట్టేసిన తర్వాత సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని ఇందులో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేస్తున్నాను నేను.
అలానే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. సో రెండు హీట్ అయిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ సరిపడా క్వాంటిటీలో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. స్మెల్లే తెలిసిపోతుందండి మనకి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పటికి. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసుకోవాలి. సో పేస్ట్ వేసేసుకుని ఇది కొంచెం ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కలిపేసుకుని మసాలా అంతా ఈవెన్గా కుక్ అవ్వాలి ఒకేసారి మనకి. సో ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు పన్నీర్ని వేసేసుకోవాలి ఇందులో. మనం ఇందులో కాజు పన్నీరే కాదండి, బఠానీ వేసుకోవచ్చు, ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ ఏవైనా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుని ఇదే గ్రేవీలో సో కుక్ చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది చపాతీ రోటీలోకి. సో 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత హాట్ వాటర్ వేసుకోవాలండి, ఒక 1.5 గ్లాస్ వరకు. దీనివల్ల ఏంటంటే పన్నీరు స్మూత్గా కుక్ అవుతుంది, ఈవెన్గా కుక్ అవుతుంది, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఒకసారి బాగా కలిపేసుకుని మూత వేసుకుని కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. సో చూడండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కుక్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకుందాం. కొంచెమే షుగర్, ఇదేంటంటే కారం మసాలా అన్నీ బ్యాలెన్స్ చేయడానికి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఒకసారి బాగా కలిపేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఆయిల్, బటర్ అన్నీ వేసాం కాబట్టి అవన్నీ పైకి తేలితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ముద్ద ప్రిపరేషను. సో స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఆల్రెడీ రేషన్ రైస్ ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. సో 2 అవర్స్ నానబెట్టుకుంటే బాగా త్వరగా ఉడుకుతుంది, అలానే మెత్తగా జిగురుగా ఉంటుంది. మన నార్మల్ రైస్ అంత అలా అనిపించదు ముద్దకి. సో నేను వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ రైస్ వేసాను. హాఫ్ గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాస్కి 4 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే మనకి జిగురుగా బాగా వస్తుంది. సో 2 గ్లాస్ వాటర్ వేసేసాను. అలానే కొద్దిగా సాల్ట్ సరిపడా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని 4 విజిల్స్ వేయించుకుని చల్లారిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీస్తే అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. చెక్క దాంతో కలిపితే బాగా మెత్తగా వస్తుంది, బాగుంటుంది. స్టీల్ దాంతో కాలిపోతుందండి మనకి ఆ వేడికి. సో చెక్క దాంతో అయితే కంఫర్ట్గా ఉంటుంది. సో లావుగా చెక్కది ఏమన్నా ఉంటే వుడెన్ స్పూన్స్ అది వాడండి. సో ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, అన్నం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి.
రాగిపిండి వేసుకుని కలుపుతూ ఉంటే చూడండి బాగా కలిసేటట్టు లో ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం గీ యాడ్ చేసుకుందాం. గీ ముద్ద పైన కూడా వేసుకోవచ్చు. సో నేను ఈ స్టేజ్లో కూడా కొంచెం గీ యాడ్ చేస్తాను, ఫ్లేవర్ అనేది ఈవెన్గా అంతా ఉండడానికి. సో కలిసిపోయింది కదా, సో కుక్ అయిపోయిందండి ముద్ద. సో ప్లేట్కి కానీ ఏదైనా వుడెన్ది ఇలాంటి దానికి కానీ దేనికైనా సరే కొంచెం గీ కానీ వాటర్ కానీ తడుపుకుని ఈ ముద్ద వేసుకుంటే రౌండ్ ముద్ద అయిపోతుంది. సో మనకి ముద్ద కూడా రెడీ అయిపోయింది, రాగి ముద్ద. అలానే కర్రీ కూడా రెడీ అయిపోయింది, కాజు పన్నీర్ కర్రీ. సో మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూడండి ఇలాగా ఒక ప్లేట్లో వేసేసుకుని మధ్యలో గీ వేసేసుకుని అలానే ముద్ద కూడా పెట్టేసుకున్నాం కాబట్టి కర్రీ కూడా వేసేసుకుంటే మనకి రాగి ముద్ద పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. సో మరి ఇంకెన్నో వీడియోస్ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Please subscribe my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి, నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందడం కోసం. Thank you so much watching this video. So మరిన్ని వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను. Bye bye.